నా పేరు నారాయణవరపు శ్రీనివాస్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఈనాడు 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశం లోపల ఈనాడు ఈ దేశం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూసేటువంటి అంశం 42% మరి రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ జరుగుతుందా జరగదా అనేటువంటి సందర్భం లోపల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కోట్లాది మంది బీసీ బిడ్డల యొక్క తలరాతను మార్చేటువంటి మరి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు నిన్న హైకోర్టులో స్టే విధించడం తప్పకుండా ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని వాళ్ళ బీసీ సంఘాలుగా ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఏదైతే వాళ్ళ కొన్ని దశాబ్దాలుగా ఇవాళ బీసీ సంఘాలు కొట్లాడుతా ఉన్నాం. ఈ రాష్ట్రం లోపల బీసీ ఉద్యమాలు చేస్తా ఉంటే దాన్ని గమనించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు రేవంత్ రెడ్డి గారికి ఆదేశాలు చేస్తే 22 నెలలుగా చిరకాల కోరికలు, ఆ కోరిక చిరకాల కోరికలు, ఆ కోరిక నేను తీరిందని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ కూడా మేము కోరుతున్నాం. కానీ నిన్న బీసీ బిడ్డల యొక్క ఆకాంక్షని మరి వ్యతిరేక బీసీ బిడ్డల యొక్క బతుకును నాశనం చేసేటువంటి విధంగా నిన్న హైకోర్టు, సుప్రీంకోర్టు మరి హైకోర్టులో మరి స్టే విధించడం తప్పకుండా ఇది బీసీ జీవితంలో చెలగాటం అనేది చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాడు భారతీయ జనతా పార్టీని కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ ఒక్క అధికారంలో కూడా ఈ బీజేపీ పార్టీని ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మీకు ఒక్క వినతిపత్రం ఈ రాష్ట్రంలో కూడా ఒక ధర్నా కార్యక్రమం చేయాలని కార్యక్రమం అయినప్పటికీ కూడా బీజేపీ మీద పడినట్టు ఆంధ్ర మీద మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేస్తే ఆనాడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక్క బీసీ బిడ్డ కూడా ఆ రిజర్వేషన్ కు వ్యతిరేకంగా మాట్లాడలేదే. ఈనాడు ఈ రాష్ట్రంలో 56% ఉన్నటువంటి బీసీ సమాజం మీరు 42% మరి రిజర్వేషన్ అడుగుతా ఉంటే దుర్మార్గులారా, ఇవాళ మీరు ఎట్లా మా రిజర్వేషన్ అడ్డుకునేటువంటి ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు అడుగుతా ఉన్నా. ఏదైతే వాళ్ళ రెడ్డి సంఘం నాయకులు ఉన్నారో రెడ్డి సమాజాన్ని మొత్తాన్ని మనం విమర్శించాల్సిన అవసరం లేదు, కానీ తప్పకుండా బీసీ సమాజాన్ని అణగదొక్కేటువంటి కుట్ర చేసి ఇవాళ ఏదైతే న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఇవాళ బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఇవాళ జీవో నెంబర్ 9 తీసుకొస్తే దాన్ని కొట్టేసి మరి స్టే ఇచ్చే విధంగా కోర్టుకు పోయినటువంటి రెడ్డి బిడ్డలు ఎవరైతే ఉన్నారో బిడ్డ మీ సంగతి కూడా భవిష్యత్ కాలంలో తేలుస్తుందని చెబుతా ఉన్నా. ప్రజాక్షేత్రం లోపల మీ సంగతి అంతా కూడా తేలుస్తుందని చెబుతా ఉన్నా. అదేవిధంగా ఇలా అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదొక పెద్ద విప్లవ ఉద్యమం జరుగుతా ఉంది, ఇదొక పెద్ద ఇష్యూ. ఇవాళ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి బీసీ నాయకులేమో కాంగ్రెస్ పార్టీ మీద మరి నిందలేస్తారు, అదేవిధంగా కాంగ్రెస్ లో ఉన్నారు బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ కాంగ్రెస్ లో బీజేపీ మీద. ఇవాళ అడుగుతా ఉన్న అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ మేధావులారా, ఇవాళ కావాల్సింది ఆ పార్టీలకి జెండా మోసుడు కాదు బిడ్డ, ఎవరు మీరు బయటకు రావాలని అడుగుతా ఉన్నా. ఇవాళ యావత్ బీసీ సమాజం మరి నశించిపోయేటువంటి ఇవాళ పెద్ద నిర్ణయం ఈ రాష్ట్రంలో వస్తే ఇప్పటికీ కూడా ఆ పార్టీలను వదిలి మీరు బయటికి రాకపోతే మిమ్మల్ని చరిత్ర క్షమించలేదని కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ కూడా ఆ పార్టీలు కాదు, ఇవాళ బయటికి రండి, ఆ పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి రోడ్లకి పెద్ద ఎత్తున మనం రిజర్వేషన్లు సాధించుకునే దానికోసం మనం పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత కూడా బీసీ సమాజ నాయకులుగా, బీసీ నాయకులుగా మన అందరి మీద కూడా ఉందని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఏదైతే రేపటి నుంచే నిన్న స్టే వచ్చింది, ఇవాళ పత్రికా ముఖంగా ఈ జిల్లా వ్యాప్తంగా మరి ఇక్కడి నుంచే ఉద్యమ కార్యాచరణ ప్రకటిద్దామని ఆలోచనతో ఇవాళ ఈ ప్రెస్ మీట్ ని పెట్టడం జరిగింది. జిల్లాలో అన్ని నియోజకవర్గాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున జన సమీకరణతో రేపటి నుంచే ఉద్యమ కార్యాచరణ పెట్టాం. ఇవాళ 42% రిజర్వేషన్ కాదు, మేము ఎంతమంది ఉన్నామో అంత రిజర్వేషన్ ఇవ్వాలి. ఇవాళ 56% ఉన్నటువంటి బీసీలుగా మేము ఉన్నాం, 56% బిడ్డ మీ ఎట్టవరో కూడా మేము చూస్తాం. రేపటి నుంచే ఈ ఉద్యమ కార్యక్రమం కూడా మొదలవుతుంది. రేపు సత్తుపల్లి నియోజకవర్గంలో సుమారు 5 నుంచి 1000 బండులతో మరి పెద్ద ఎత్తున ర్యాలీ ప్రదర్శన కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఇందాక ఈ ఖమ్మం కేంద్రంగా ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ అవాక్కులు చవాకులు పెడతా ఉన్నారు. ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నిజంగా మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేసినటువంటి దుర్మార్గమారా? మరి ఇవాళ 56% ఉన్నటువంటి బీసీలు దశాబ్దాలుగా మేము అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నామని, ఇవాళ ఆర్థిక, విద్య, మరి సామాజికంగా మేము వెనుకబడి ఉన్నామని చెప్పేసి మా ఆత్మగౌరవాన్ని కాపాడేటువంటి రిజర్వేషన్లు ఏమంటే ఇవాళ మీరు ఎందుకు మాట్లాడలేదని చెబుతా ఉన్నాం. ఇవాళ రామచంద్రరావు నువ్వు హైకోర్టు అడ్వకేట్గా ఉన్నావు, కానీ ఎందుకు బీసీల పక్షాన నువ్వు హైకోర్టుకి ఎందుకు రావాలని అడుగుతా ఉన్నాం. అంతేకాదు భారతీయ జనతా పార్టీ నుంచి ఏమవుతుంది హైకోర్టుకు అడుగుతా ఉన్నాం. ఇవాళ బీసీల పక్షాన అందులో మాట్లాడే నైతిక హక్కే మన భారతీయ జనతా పార్టీకి లేదని అడుగుతా ఉన్నాం. రేపటి నుంచే మీ భర్త భర్తం పట్ల ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని భూస్థాపితం చేసేటువంటి బాధ్యత కూడా బీసీ సంఘాలుగా మేము తీసుకుంటామని అడుగుతా ఉన్నాం. ఇవాళ అదొక ఏదైతే జీవో నెంబర్ 9 ని మరి ఆపింది మీరు కాదని అడుగుతా ఉన్నాం. ఈ రెండు చట్టాలు చేసి పంపితే, మరి రాష్ట్రపతికి పంపితే ఈ రోజు కూడా ఆమోదించకపోవడానికి వెనక ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క కుట్ర అడుగుతా ఉన్నాం. ఇవాళ మీ దగ్గర రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యకి వచ్చి మీరు మిమ్మల్ని ఏదో చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా. బీసీ సంఘాలుగా మేము మాత్రం భారతీయ జనతా పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపే సత్తుపల్లిలో అవసరమైతే మీ పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో దాని మీద దాడి కూడా ఏకారంలో చేస్తా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా లీడ్ తీసుకోవాలి. ఏంటంటే ఇది ఒక వ్యక్తికి ఒక వ్యవస్థకు సంబంధించింది కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి కోట్లాది మంది బీసీ సమాజానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా దీన్ని కూడా మీరు నిలబడి ఇవాళ దొంగ నాటకాలు ఆపి నిష్పక్షంగా బీసీల పక్షాన్ని నిలబడాలి, మీ నరేంద్ర మోడీకి చెప్పాలి. మరి ఏంటంటే మేము జీవనం ఆమోదించాలి, ఆర్టికల్ 9లో మీరు పెట్టాలి, పెట్టి దీన్ని ఆమోదింపజేసేటువంటి బాధ్యత కూడా మీరే తీసుకోవాలి బిడ్డ. లేకపోతే రేపటి నుంచి భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు మీ సంగతి కూడా మేము చూస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అందరికీ నమస్కారం అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి పేరు పేరున నమస్కారాలు. నా పేరు లింగనబోయిన పుల్లారావు. నేను ఖమ్మం జిల్లా బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఇవాళ రాష్ట్రం మొత్తం బీసీ సమాజం ఎంతో ఆందోళనతో దుఃఖంతో ఉంది. ఎందుకంటే వీళ్ళు నిన్న హైకోర్టు ఏదైతే జీవో నెంబర్ 9 మీద స్టే విధించిందో ఆ స్టే పట్ల మేము దుఃఖసాగరంలో ఉన్నాం. బీసీ సమాజం మొత్తం దుఃఖిస్తూ ఉంది. ఎందుకంటే అది మా బీసీల బతుకులు మార్చే అవకాశం ఉన్నటువంటి చట్టం. విద్యా ఉద్యోగాల్లో 9%, 42% రిజర్వేషన్ రావడం అంటే మా పిల్లల బతుకులు మారుతాయి అని ఆశపడ్డాం మేమందరం కూడా. కానీ ఏం చేశారు మీరు? ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళని వీళ్ళు నిందించుకుంటూ, వీళ్ళని వాళ్ళు నిందించుకుంటూ బీసీ నోట్లో మట్టి కొట్టారు. ఆ పని మీరు చేయడం తప్పు అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఏం చెప్తున్నారు వీళ్ళు? సాంకేతిక కారణాలు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక ప్రయత్నం చేసింది, ముందుగా కమిటీ వేసింది. కమిటీ వేసినప్పుడు కూడా వాళ్ళు తెలియచేశారో తెలియజేశారో తప్పు చేశారు. కమిటీ వేసినప్పుడు కూడా డెడికేషన్ కమిటీ వేయలేదు. ఆ రోజు మా ఆర్ కృష్ణయ్య గారు హైకోర్టుకి వెళ్ళి డెడికేషన్ కమిటీ వేయాలని చెప్తే హైకోర్టు ఆదేశాల మేరకు డెడికేషన్ కమిటీ వేయడం జరిగింది. ఆ డెడికేషన్ కమిటీ వేసిన తర్వాత ఖమ్మానికి కూడా డెడికేషన్ కమిటీ వెంకటేశ్వరరావు గారు వచ్చారు. ఆ తర్వాత జి నరేంద్ర గారు రెండు కమిటీ వచ్చింది. ఈ రెండు కమిటీల నివేదిక కూడా మేము వెళ్ళి అక్కడ వాయిస్ వినిపించాం బీసీ తరఫున. ఈ రెండో నివేదిక నిరంజన్ గారి కమిటీకి, వెంకటేశ్వర గారి కమిటీకి నివేదిక వినిపించాం. వినిపించిన తర్వాత వాళ్ళు సర్వే ఇచ్చారు. సర్వే చేసి సర్వే రిపోర్ట్ ఇచ్చారు. ఆ సర్వే రిపోర్ట్ లో కూడా అక్కడే మీ చిత్తశుద్ధి కాడ మాకు అనుమానాలు వచ్చినాయి. ఎందుకంటే ఆ సర్వే కూడా 46% బీసీలు ఉన్నారు, 10% ముస్లిం మైనార్టీతో కలుపుకుంటే 56% అని చెప్పారు. అక్కడే పెద్ద లోపం కనపడింది. దానికి ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న గారు ఆ సర్వే రిపోర్ట్ కూడా చింపేశారు, కాల్ చేశాడు. అక్కడే మీ చిత్తశుద్ధి మీద మాకు అనుమానం వచ్చింది. అయినా సరే బిల్లు దగ్గరకు వచ్చేసరికి నిజాయితీ చేశారు. ఇటు ఉభయ సభల్లో, అసెంబ్లీలో, శాసనమండలిలో బిల్లు పాస్ చేశారు. బిల్లు పాస్ చేసి ఢిల్లీ పంపించారు. ఇక్కడితో కాంగ్రెస్ ఆట అయిపోయింది. ఇక బీజేపీ ఆట మొదలైంది అక్కడి నుంచి. వాళ్ళు ఏం చేయాలి? బీజేపీ ఆట వాళ్ళు పోయి ఏం చేయాలి? దాన్ని ఆ బిల్లుని రాష్ట్రపతి ఆమోద ముద్ర పడాలి. ఆమోద ముద్ర పడిన తర్వాత అది మళ్ళీ పార్లమెంట్కి వచ్చి షెడ్యూల్ 9 లో చేరాలి. చేరాలంటే ఈ పని ఎవరు చేయాలి? కేంద్రంలో అధికార పార్టీ చేయాలి. బిల్లు 6 నెలలుగా ఆమోదం కాలేదు, రాష్ట్రపతి ముద్ర వేయలేదు, అక్కడే పెండింగ్ లో పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళే ఆ బీజేపీ నాయకులే మీరు జీవో తండి, మేము మద్దతు ఇస్తాం, మీరు చట్ట సవరణ చేయండి, పంచాయతీరాజ్ చట్టం సవరణ చేయండి, మేము మద్దతు ఇస్తామని చెప్పేసి అవాకులు చావాకులు వేరారు. దానికి కూడా సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ జీవో తీసుకొచ్చింది. మళ్ళీ ఆ పంచాయతీరాజ్ చట్టం 2018ని సవరించింది, 2245 ఏని సవరించింది, సెక్షన్ 285 అని సవరించి మళ్ళీ చేస్తే మళ్ళీ అది బిల్డింగ్ పెండింగ్ లో పెట్టారు. ఇది ఇప్పటికీ గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. ఇది వాస్తవం కాదా? గవర్నర్ మీరు తెలుసుకుంటే సంతకం పెట్టరా? ప్రధానమంత్రి తెలిస్తే సంతకం పెట్టరా? కాంగ్రెస్ పార్టీ ఇంకో పని కూడా చేసింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్ మొత్తం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసింది. ఒక జాతీయ పార్టీ బీసీల కోసం ముందుకు వచ్చింది. మీరేం పని చేశారు? మీరేం చేశారు చెప్పండి? ఆ ధర్నాకి నేను కూడా వెళ్ళాను. కాంగ్రెస్ పార్టీ సత్తుపల్లి ఎమ్మెల్యే గారితో పాటు నేను కూడా వెళ్ళాను. మేము కూర్చున్నాను, చూశాను. 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ముఖ్యమంత్రి అక్కడ కూర్చున్నాడు. ఇండియా కూడా మొత్తం మద్దతు ఇచ్చింది. కానీ ఏం చేశారు మీరు? రాష్ట్రపతికి ఆ రోజు పార్లమెంట్ లో కూడా వాయిదా తీర్మానం అడిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాయిదా తీర్మానాన్ని తిరస్కరించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అడిగిన వాయిదా తీర్మానాన్ని వాళ్ళు తిరస్కరించారు. ఇన్ని తప్పులు మీరు చేసుకున్నారు, అయిపోయింది. కానీ మీరు చెప్పిందే కరెక్ట్, కాంగ్రెస్ సరిగా చేయలేదు, కాంగ్రెస్ కి నాలెడ్జ్ లేదు, కాంగ్రెస్ మోసం చేసింది అనుకున్నాం. మరి మీరు చేసింది అని చెప్పండి నాకు. మీరు చేసింది ఏంది? ఏం చేశారు మీరు బీసీ కోసం? ఒక పక్క ఏమో బీసీకి ముఖ్యమంత్రి చేస్తాం, మేము ప్రభుత్వం ఏం చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఏం చేశారు మీరు బీసీ కోసం చెప్పండి? ఏం చేశారు? కనీసం మీరు ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి మిత్రులు, 8 మంది ఎంపీలు బీజేపీకి ఉన్నారు. బీజేపీకి ఎంపీ వచ్చారంటే ఒకే ఒక్క కారణం చేత వచ్చారు. మీరు ఇక్కడ మోడీ మేనియా పనిచేయలేదండి తెలంగాణలో. బీజేపీ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మద్దతు ఇచ్చింది కాబట్టి ఇక్కడ మేము 8 మంది ఎంపీలు మీకు ఇచ్చాం. అందులో బీసీలు ఉన్నారు కొంతమంది. ఆ బీసీలు అడుగుతాను నేను సూటిగా చెప్పండి, సమాధానం చెప్పండి.
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఆ 8 మంది ఎంపీలు ఏం చేశారు? మీరు పార్లమెంట్ లో వాయిస్ వినిపించవచ్చు కదా, మీరు ఆ ప్రధానమంత్రిని కలవచ్చు కదా. పోనీ కాంగ్రెస్ మీకు రాజకీయ విరోధయ్యా, శత్రువు, మీకు మీరు ఏం చేశారు? మీరు ఆ పని మీరు చేయొచ్చు కదా. మీరు చేస్తే మేము ప్రధాన పెట్టుకుంటాం కదా. మేము కూడా మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని అవసరం లేదండి. మా బీసీలకి ఎవడు న్యాయం చేస్తే ఆ పార్టీ జెండా మోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా బిడ్డల బతుకులయ్యి రాజకీయాల్లో ఎవరో తిరిగే వాళ్ళు వస్తాయి పదవులు. మేమన్నా రాజకీయాలు తిరిగే వాళ్ళమా? మా బిడ్డల బతుకులు బాగుపడితే విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు వస్తాయి అని చెప్పేసి ఆశపడుతున్నాం మేము. దానికోసమైనా మీరు ఈ నాటకాలు, దొంగ నాటకాలు మానేసి, వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు నిందించుకోవడం మానేసి చిత్తశుద్ధితో బీజేపీ పార్టీ ఎప్పటికైనా సరే మీరు తలుసుకుంటే పదే 10 రోజులు తేవచ్చు, పదే 10 రోజుల్లో మీరు తలుసుకుంటే తేవచ్చు. తెచ్చారు, ఒక చట్టం తెచ్చారు. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10 రోజుల్లో తెచ్చారు. పదే గుర్తు తప్పులు కాకుండా మూడో కంటే తెలియదు ఈడబ్ల్యూఎస్ గురించి, మూడో కంటే తెలియకుండా 10 రోజులు తీసుకొచ్చారు. ఎందుకు చేయాలి మీరు? 10% ఉన్న ప్రజలకి 10% రిజర్వేషన్ ఇస్తూ 10 రోజులు చట్టం తెచ్చింది. మీరు ఇవాళ 56% ఉన్న మా కోసం 42% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వరు? ఏం తప్పు చేశారు మీకు? మీరు ఇవ్వండి, మీ జెండా వస్తాం మేము, మాకు పార్టీ ఎక్కలేదు. మోడీ బీసీ అన్నారు కదా, మేము బీసీ కదా, సంతోషమే, మీరు ఇవ్వండి. మోడీ ప్రధానిగా ఉన్నప్పుడు ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీ జెండా మీద సిద్ధంగా ఉన్నాం. మాకు రాజకీయాలు అక్కర్లేదు, మా బిడ్డలు బతుకులు బాగుపడాలి, మా బిడ్డలు చదువులు రావాలి, మా బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, అది మా బాధ. దయచేసి బీజేపీలో ఉన్నటువంటి, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి, పార్టీలో ఉన్నటువంటి ప్రతి బీసీ నాయకులు, కార్యకర్తలు మీ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకురండి, మీరు నిలదీయండి. ఇక మీరు ఓట్లలో తిరిగితే మీకు ఓట్లు పడవు. ఎందుకంటే 50% ఓట్లలో సగం ఓట్లు మనం చెప్పినట్టు విన్నారు కాదు, ఫలితాలు మారిపోతాయి. వాళ్ళ ఫలితాలు మారడానికి 2% 3% ఓట్లే ఫలితాలు మార్చేది. అలాంటి 50% ఉన్న సమూహం, మా సమూహంలో కనీసం 20% 30% మేము వన్ సైడ్ చేసినా కానీ మీ రాజకీయంగా మీకు సమాధి కట్టినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని పార్టీలు జెండాలు పక్కన పెట్టేసి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై బీసీ.
నా పేరు మోడేపల్లి కృష్ణమాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల్లో దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ మరి ఎలక్షన్ పోయే మూమెంట్లో నిన్నటి నుంచే జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ ప్రక్రియ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి బీసీ ఆశలను నిరాశ చేసే విధంగా నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున నిరసన వ్యక్తం చేస్తూ, మరి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తున్నా కూడా బడుగు బలహీన వర్గాలు బీసీలు ఇంకా వెనుకబాటుకు గురవుతున్నారు. కారణం, సమాజంలో 9% ఉన్న అగ్రవర్ణాలు 56% ఉన్న బీసీలను ఇప్పటి వరకు కూడా ఒక ఓట్లేసే యంత్రాలుగానే చూశారు. జెండాలు మోసి జేజీలు కొట్టి గెలిపిస్తే అంధ్రాలెక్కి బీసీల తొక్కాలని చూస్తున్నారు. ఒకటే ఈ సందర్భంగా తెలియజేసుకున్నది ఒకటే, మరి ముఖ్యమంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ మీరే ఉండాలి, అగ్రవర్ణాలే ఉండాలి. జనరల్ స్థానంలో కూడా మీరే పోటీ చేయాలి, మీరే గెలవాలి. చివరికి గ్రామ స్థాయి నుంచి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా కూడా వాళ్ళు పనికిరారా అని నేను అడుగుతున్నాను. ఎంతసేపటికి సమాజంలో 9% ఉన్న అగ్రవర్ణాలు మీరే పరిపాలించాలా, మీరే అధికారం చేపట్టాలా, మీ కింద బీసీలు అనగతొక్కబడాలని ఏదైతే ఆలోచన పెట్టుకున్నారో, మరి హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశించినటువంటి రెడ్డి జాగృతి నాయకులని హెచ్చరిస్తున్నాం. సుప్రీంకోర్టులకి పోతే ఆ సుప్రీంకోర్టు హైకోర్టు తెలుసుకోరమ్మని చెప్పేసి తెలియజేసింది. నిన్న మొన్న హైకోర్టు తీర్పు ఎలా వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా, ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించి ఎటువంటి తీర్పు ఇస్తుందని ఎదురు చూసిన సందర్భాలు నిన్నటి నుంచే. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో షెడ్యూల్ విడుదల చేసింది, నామినేషన్ ప్రక్రియ నిన్నటి నుంచి స్టార్ట్ చేసుకోమని చెప్పారు. దానికి బీసీ ఆశావాహులు ఎంతో ఆశతో ఆసక్తితో ఇంకేముంది మనకి పండగ వాతావరణం వచ్చింది, మన బతుకులు మారుతున్నాయని ఆ ఎదురు చూసే సందర్భంలో మరి వాళ్ళ ఆశలను నిరాశ చేసే విధంగా హైకోర్టు 9 షెడ్యూల్ ని బ్రేక్ చేయడం అనేది చాలా బాధాకరం. ఈ ఉద్యమం ఇంతటితోనే ఆగదు. రేపటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఉద్యమ కార్యాచరణ చేపడతామని తెలియజేసుకుంటున్నాం. అసలు సీలింగ్ అనేది రాజ్యాంగంలో లేదు. ఏడుంది సీలింగ్ అనేది? బాబా అంబేద్కర్ సాహెబ్ గారు సీలింగ్ అనేది లేదు, నేనెంత మాకెంత అనేది ఆయన రాసి పెట్టినప్పుడు ఈ సీలింగ్ అనేది ఎవడు పెట్టిండు? అసలు సీలింగ్ లేనే లేదు. ఈ 50% సీలింగ్ దాటకూడదని ఎవరైతే పెట్టారో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాను. ఎస్సీ ఎస్టీలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చారో సమాజంలో 56% ఉన్న బీసీలకి సీలింగ్ పెట్టే హక్కు ఎవరికి? రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సాహెబ్ గారే నేనెంతో మాకంత అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. దాన్ని బేసిక్ గా తీసుకొని ఈ సీలింగ్ గీలింగ్ లేకుండా బీసీలకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 40% రిజర్వేషన్లు కల్పిస్తానని చెప్పిందో ఆ రిజర్వేషన్లు కల్పించే విధంగా మరి ఏదైతే హైకోర్టు 6 వారాలు గడువు పెట్టిందో 6 వారాల తర్వాత కూడా బీసీలకు అనుకూలమైన తీర్పు రాకపోతే మాత్రం రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు కూడా చాలా ఉద్యమాలు, నిరసన కార్యక్రమాలు అవసరమైతే ప్రాణ త్యాగానికైనా వెనకాడ భూమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. తెలంగాణ ఉద్యమం కోసం మరి బలిదానాలు చేసుకున్న వ్యక్తులలో సుమారు 1300 మంది బలిదానం చేసుకుంటే అందులో 900 పైసలకు బీసీ బిడ్డలు ఉన్నారు. అంటే బీసీలు బలిదానాలు చేసుకోవడానికి ఉపయోగపడతారు, ఓట్లేసి జేజేలు కొట్టి జెండాలు మోసి వాళ్ళకనే ఉపయోగపడతారు, కానీ బీసీలకు అధికారం వద్దా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ తీర్పు అనేది 6 వారాల తర్వాత కూడా బీసీలకు అనుకూలంగా రాకపోతే ఉద్యమం అనేది చాలా ఉవ్వెత్తున ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై బీసీ. జై బీసీ. జై బీసీ.